అంత్యకాల సందేశము, క్రీస్తు రాకడ ఉపదేశము. అంత్యకాల సందేశము, క్రీస్తు రాకడ ఉపదేశము.
antyakaala sandeshamulu అను ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్ములను ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ సమయంలో పాస్టర్ Subash Poldas గారు వాక్య పరిచర్య చేయనయుండగా అందరూ శ్రద్ధగా దేవుని మాటను ఆలకించి దేవుని దీవెనలు పొందండి.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. రండి, మనము ఈ దిన దేవుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ప్రార్థన చేసుకొని మనము వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా గొప్ప తండ్రి, మరి యొక్క మంచి సమయాన్ని ఈ దినము మాకు దయచేసినందుకై మీకు వందనాలు చెల్లించుకొనుచు ఈ దినము ఈ యొక్క మరి వాక్య ధ్యానములో మీ సన్నిధి మాతో ఉంచి నడిపించండి. ప్రకటన గ్రంథ ధ్యానములు మేము చేస్తూ ఉండగా నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచమని, మమ్మల్ని నీ యొక్క సత్యములో నడిపించమని, నీ వాక్యమును గ్రహించగలిగినటువంటి మనస్సును మాకు దయచేయమని, ఈ దిన వాక్యమును బట్టి నీకు వందనాలు. వినుచున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి మనము ప్రకటన గ్రంథ ధ్యానాల్ని చేస్తూ ఉన్నాము. ప్రకటన గ్రంథ ధ్యానములో భాగంగా మరి మొదటి అధ్యాయము మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయంలో 3 వచనాలను మనం చూసి ఉంటా ఉన్నాం. ఆ తర్వాతి వచనాల్ని మనము ఈ సమయంలో ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథ ధ్యానముల యొక్క ఉద్దేశం, మరి దాని యొక్క అవసరత ఈ యొక్క సమయాలలో, ఈ దినములలో క్రైస్తవ సంఘముగా, క్రైస్తవ బిడ్డలముగా మనకెంతో అవసరమై ఉన్నది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. మరి అందును బట్టే ఈ ప్రకటన గ్రంథ ధ్యానాలు మనము చేస్తూ ఉండగా దేవుని వాక్యంలో నుంచి అనేక హెచ్చరికలు, అనేక సిద్ధపాటును గూర్చినటువంటి విషయాలను మనము ధ్యానించబోతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సంగతులు మనము ధ్యానిస్తూ ఉండగా ఈ వాక్యము నా కొరకే అనేటువంటి ఉద్దేశముతో మనము ఈ వాక్యాన్ని తీసుకుందాం. ఈ వాక్యాన్ని బోధిస్తున్న నేనైనా, వింటున్నటువంటి మీరైనా, ఇది నా కొరకే, ఇది నా వ్యక్తిగతమైనది, దేవుడు నాకిస్తున్నటువంటి ఆత్మీయ సందేశము అని అనుకున్నప్పుడే మన జీవితాల్ని మనము సరిచేసుకోగలుగుతాం. లేనట్లయితే మనకు మరి ఆత్మీయ అనుభవాలలో పైకి ఎదుగుటకు మనము కష్టపడవలసి ఉంటుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. రండి, దేవుని వాక్యము మనము ధ్యానము చేద్దాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 4వ వచనము నుంచి ఉన్న వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను. యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనము ఎదుటనున్న 7 ఆత్మల నుండి, నమ్మకమైన సాక్షియు, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును, భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ యొక్క వాక్య భాగములో ఉన్నటువంటి విషయాలను మనము ఈరోజు ధ్యానం చేద్దాం. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాలు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనము ఎదుటనున్న 7 ఆత్మల నుండి, నమ్మకమైన సాక్షియు, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును, భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. హల్లెలూయా. ప్రకటన గ్రంథములో మనము దేవుని యొక్క నామములను, యేసుక్రీస్తుకు ఇవ్వబడినటువంటి నామములను అనేకముగా మనము ప్రకటన గ్రంథంలో చూస్తాం.
మరి ఈ ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు ఏమై ఉంటా ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఏ రీతిగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏ రీతిగా పనిచేస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాలను కూడా మనం ప్రకటన గ్రంథంలో చూడగలుగుతాం. త్రిత్వమై ఉన్న దేవుణ్ణి మనము ప్రకటన గ్రంథంలో కూడా మనము చూస్తాము. అదే ప్రకటన గ్రంథం యొక్క గొప్పతనమై ఉంటా ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి యేసుక్రీస్తు మనకీరోజు బయలుపరచబడినటువంటి ఆయన యొక్క నామము యేసుక్రీస్తుగా, ఆయన అభిషక్తుడు, రక్షకుడు, మెస్సయ్యగా మనకు బయలుపరచబడినాడు. కానీ యుగ యుగములలో ఆయన అనంతుడై ఉంటా ఉన్నాడు. ఆయన యొక్క అధికారములైతేనేమి, ఆయనకు ఇవ్వబడినటువంటి మహాత్యము అయితేనేమి, మరి తండ్రి అయిన దేవుని నుంచి ఎంతో గొప్పదిగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. మరి ఈరోజు మనము త్రిత్వమును గురించి ఈ యొక్క వచనములో చూడగలుగుతాం. ఇక్కడ తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, కుమారుడైన క్రీస్తును గురించినటువంటి విషయాలను మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క యోహాను పత్మాసు ద్వీపములో పరవాసిగా ఉంటా ఉన్నాడు. ఆయన పరవాసి అనగా ఆయన చెరకు పంపబడుతూ ఉన్నాడు. పత్మాసు అనేటువంటి ఒక ద్వీపములో ఆయన చెరసాలగా ఆ ద్వీపములో ఆయన కొనిపోబడతా ఉన్నాడు, పంపబడతా ఉన్నాడు. దానిని క్రింద వచనాలలో 8 నుంచి ఉన్న వచనాలలో మరి ఎందు నిమిత్తము ఆయన చెరకు వెళ్ళినాడు, ఎందు నిమిత్తము చెరసాలకు వెళ్తా ఉన్నాడు, ఆ యొక్క పనిష్మెంట్కి గల కారణాలేంటో ఆయన వివరిస్తూ ఉన్నాడు. ఆ స్థలము నుంచి ఆయన ఆత్మవశుడై పరలోకానికి కొనిపోబడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆయన దేవుని యొక్క లక్షణాలను, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క మహత్యమును ఆయన కనులారా చూసి ఈ ప్రకటన గ్రంథాన్ని రాస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, యోహాను యేసుక్రీస్తును అతి సమీపముగా చూసినటువంటి వాడు, ఆయన ప్రేమించిన శిష్యుడుగా మనకు కనబడతా ఉన్నాడు. కానీ పరలోక రాజ్యంలో యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను ఆయన చూడటం, ఆయన పొందుకోవటము చాలా తేడా మనకు కనపడుతుంది.
భూమి మీద ఉన్నటువంటి యేసుక్రీస్తు కంటే ఆయన మహోన్నతుడుగా, సర్వశక్తిమంతుడుగా, ఆయన మరి అత్యున్నతమైనటువంటి మరి ఆ శ్రేష్టమైనటువంటి నామమును కలిగినటువంటి వాడుగా ఆయనను చూస్తూ ఉన్నాడు. అందుకే మొదటి అధ్యాయములో ముందున్న వచనాలలో మనం చూస్తాం, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె పడి తిని అనేటువంటి మాట. అనగా యేసుక్రీస్తును ప్రత్యక్షముగా ఆయన ఆత్మలో ఆ ప్రత్యక్షతను పొందుకున్నప్పుడు, ఆయనను ఆ ఆత్మస్వరూపినిగా ఆయన చూసినప్పుడు, ఆత్మస్వరూపుడు అయిన క్రీస్తును యోహాను చూసినప్పుడు ఆయన అనుభవము మారిపోతూ ఉంది. దేవునికి స్తోత్రం. ఇక్కడ త్రిత్వమై ఉన్న దేవుని నుంచి మనకు కృపా సమాధానములు కలుగునుగాక అని ఆయన రాస్తా ఉన్నాడు. ఇక్కడ త్రిత్వము ఎక్కడ కనపడతా ఉంది అని మనం ఆలోచిస్తే 4వ వచనంలో వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు తండ్రి అయిన దేవుడు, ఆయనకు ఆది అంతము లేనివాడుగా, ఆయన ఎవరి చేత సృజించబడిన వాడుగా లేడు అనేటువంటి విషయాన్ని, ఆయన అనంతుడైన దేవుడు, ఆయన శాశ్వతము నుండి శాశ్వతత్వములోనికి జీవించేటువంటి వాడుగా ఉంటా ఉన్నాడు. అందుకే ఆయన ఉన్నవాడు, అనువాడు అని తన నామమును మోషేకు బయలుపరిచిన వాడుగా యెహోవా దేవుణ్ణి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యెహోవా దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో, అనగా మరి గతములోను ప్రస్తుతములోను ఇక ముందు కూడా భవిష్యత్తులో ఆయన ఉన్నవాడుగా ఉంటా ఉన్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు, ఆ తరువాత ఆయన సింహాసనము ఎదుట ఉన్న 7 ఆత్మల నుండి, ఆయన సింహాసనము ఎదుట ఉన్న 7 ఆత్మలను 4వ అధ్యాయంలో ప్రకటన గ్రంథంలో మనం చూడబోతా ఉన్నాం. 5వ అధ్యాయంలో కూడా ఆ ఆత్మల యొక్క వివరణ కొంత మనకు చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఈ 7 ఆత్మలను గూర్చినటువంటి వివరణ మనము అక్కడ ధ్యానం చేద్దాం. కాబట్టి పరిశుద్ధ ఆత్మ దేవుడు అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మూడవది, నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండియు అనే మాట ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఇక మూడవది, త్రిత్వములో మూడవ వాడు యేసుక్రీస్తు.
మరి ఈ యేసుక్రీస్తు ఆయన నమ్మకమైన వాడు, నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు, భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు. హల్లెలూయా. నమ్మకమైన వాడు, ఆయన తనకు అప్పగించబడిన పనిలో నమ్మకమైన వాడుగా ఉంటా ఉన్నాడు. తండ్రి ఎదుట ఆయన నమ్మకమైన వాడుగా కనపడతా ఉన్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనము 3 నుంచి 5 వరకున్న వచనాలలో మనం చూస్తే అక్కడ తండ్రితో ఆయన చేస్తున్నటువంటి ప్రార్థనను మనం చూస్తాం. యోహాను సువార్త 17వ అధ్యాయము అక్కడ యేసుక్రీస్తు చేసిన ఆ విజ్ఞాపనలో మరి ఆయన చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని భూమి మీద నేను సంపూర్తి చేసి నిన్ను మహిమపరిచి ఉన్నాను అనేటువంటి మాట యేసుక్రీస్తు ప్రభు చెప్పటాన్ని మనం చూస్తాం. హల్లెలూయా. ఆయన నమ్మకమైన వాడు, తనకు అప్పగించినటువంటి పనిని సంపూర్తి చేసినటువంటి వాడుగా ఉంటా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నమ్మకమైన వాడు. ఈరోజు మనల్ని రక్షించుటలో ఆయన నమ్మకమైనటువంటి వాడు, మన జీవితాలకు మరి లంగరు వంటి వాడై ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. మన ఆత్మల కాపరిగా ఉన్నటువంటి వాడుగా ఆయన ఉంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అతి నమ్మకమైనటువంటి క్రీస్తు యొద్దకు మనము తీసుకొని రాబడతా ఉన్నాం. అతి నమ్మకమైన సాక్షి ఆయన తండ్రి అయిన దేవుని ఎదుట మన అందరి ఆత్మలను తండ్రి అయిన దేవుని సన్నిధికి నడిపించటానికి వచ్చినటువంటి ఆ గొప్ప ప్రధాన యాజకుడైన ఆత్మల కాపరిగా ఉంటా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన అప్పగించబడిన పనిలో నమ్మకమైన వాడు. తరువాత మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడుగా ఉంటా ఉన్నాడు. మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు. చూడండి, మృతులలో ఆది సంభూతుడు అనగా మొదటివాడు. ఈరోజు మరణించి తిరిగి లేచిన వారు చరిత్రలో, ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? మరణించి తిరిగి లేచిన వారు అనేకులు ఉన్నారు. కానీ మనం చరిత్రను చూస్తే వారందరూ మరలా చనిపోయినారు. కానీ మరణించి తిరిగి లేచి ఇక సజీవుడుగా ఈ రోజుకి మన మధ్యలో నివసిస్తున్నవాడు, జీవిస్తున్నవాడు, సజీవుడుగా తనను తాను కనపరుచుకున్నవాడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన కేవలం క్రీస్తు మాత్రమే. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మృతులలో నుంచి ఆది సంభూతుడుగా లేచినటువంటి వాడు. దేవునికి స్తోత్రం. మరణమును జయించి తిరిగి లేచినవాడు, పునరుత్థానుడుగా చేయబడినటువంటి వాడు, పునరుత్థాన ఫలములలో ప్రథమ ఫలముగా ఆయన ఉంటా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనమందరము కూడా ఆయన వరుసలో నిలువబడవలసిన వారమై ఉంటా ఉన్నాం. మనమందరము కూడా పునరుత్థాన అనుభవములో వెళ్ళవలసిన వారమై ఉంటా ఉన్నాం. ఎవరు ఆ అనుభవాన్ని పొందుకునేది అంటే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఉంటా ఉన్నారో వారు మాత్రమే అట్టి అనుభవాన్ని పొందుకుంటారు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి భూపతులకు అధిపతియు నైన యేసుక్రీస్తు, దేవునికి స్తోత్రం. ఈ యొక్క మాటను గూర్చి పౌలు చాలా స్పష్టంగా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, దేవుని వాక్యములో కొలసి పత్రికను మనం చదువుకుందాం. కొలసి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం నుంచి ఉన్న వాక్యము నేను చదువుతా ఉన్నాను. భూపతులకు అధిపతి అనేటువంటి మాటకు పౌలు చాలా స్పష్టంగా దానికి వివరణను కొలసి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో ఆయన ఈ రీతిగా రాస్తా ఉన్నాడు. ఆయన అనగా క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వసృష్టికి ఆది సంభూతుడు ఆయన అనగా సృష్టిలో మొట్టమొదటి వాడుగా సృజించబడినవాడు. హల్లెలూయా. ఇక్కడ ఇంకా చాలా లోతుగా మనం ధ్యానం చేస్తే మొట్టమొదటి వాడుగా సృజించబడినవాడు అంటే యేసుక్రీస్తు సృజించబడిన వాడు అనేటువంటి అర్థం వస్తుంది కదా. ఎందుకు సృజించబడినవాడు? ఆయన ఈ లోకము కొరకు, ఈ లోకము నిమిత్తమై, లోక మానవాళి పాప పరిహారము నిమిత్తమై ఆయన ఏర్పరచబడిన వాడుగా, నిర్ణయించబడిన వాడుగా, సృజించబడిన వాడుగా ఉంటా ఉన్నాడు. కానీ ఆయన యొక్క జీవమునకు అంతము లేదు అని హెబ్రీ పత్రికలో చెప్పబడతా ఉంది. ఆయన మెల్కీసెదెకు క్రమములో చేర్చబడిన వాడు కాబట్టి ఆయన జీవమునకు అంతము లేదు, ఆదియు లేదు, అంతము లేదు. తండ్రి అయిన దేవునితో ఉన్నటువంటి వాడు ఆయన. దేవుని వాక్యము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాలలో మనం చూస్తాం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. అదే మొదటి అధ్యాయం 14వ వచనం.
ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించెను అనేటువంటి మాట. కాబట్టి వాక్యమై ఉన్నటువంటి వాడు ఆయన. ఆయన ఈ సృష్టిలో మొదటివాడుగా సృజించబడక మునుపు కూడా ఆయన ఉన్నవాడే. హల్లెలూయా. మరి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే మనందరినీ క్రీస్తులో ఏర్పరచుకొనెను. అంటే ఆ జగత్తు పునాది అనగా ఈ సృష్టి ఆరంభము కాకమునుపే క్రీస్తులో మనము ఏర్పరచబడినాం. అంటే అప్పటికి క్రీస్తు ఉన్నాడు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎలయనగా ఆకాశమందున్నవియు భూమి యందు ఉన్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. హల్లెలూయా. ఈరోజు ప్రధానులు, ప్రభుత్వములు, సింహాసనములు, ఉన్నవి లేనివి, దృశ్యమైనవి అదృశ్యమైనవి, ఆకాశమందున్నవి భూమి యందున్నవి సర్వమును ఆయన యందు సృజించబడినాయి. కాబట్టి యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తాం, ఆయన లేకుండా ఏదియు కలుగ చేయబడలేదు. ఆయన సమస్త సృష్టికి ఆధారభూతుడుగా ఉంటా ఉన్నాడు. ఆయనే ఆధారం. ఆయన లేకపోతే సృష్టి లేదు, ఆయన లేకపోతే ఏది కూడా లేదు అని దేవుని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రధానులు, ప్రభుత్వములు, సింహాసనములు, అధికారములు సర్వము ఆయనలో సృజించబడినవి. సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. హల్లెలూయా. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అందుకే ఇక్కడ చెప్తా ఉన్న మాట ఏంటి అని అంటే, ప్రకటన గ్రంథములో ఈ యేసుక్రీస్తును గూర్చి యోహాను చెప్తున్న మాట, ఆయన భూపతులకు అధిపతి. ఈరోజు లోకాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజులు, అధిపతులు, అధికారులు వీరందరికీ ఆయన అధిపతి అయి ఉంటా ఉన్నాడు. ఆయన రాజు అయి ఉంటా ఉన్నాడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అను నామమును ధరించుకున్నవాడు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయంలో మనము ఈ మాటను చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన శాశ్వతత్వము నుంచి శాశ్వతత్వము వరకు ఉన్నటువంటి వాడు. ఆయనకు ఆరంభము లేదు, ముగింపు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అన్ని కాలములలో అన్ని సమయములలో ఉన్నటువంటి వాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త, సర్వ వ్యాప్తి అయి ఉంటా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి ఆ త్రిత్వమై ఉన్న దేవుని నుంచి మనకు కృపయు సమాధానము కలుగునుగాక అని రాస్తా ఉన్నాడు. 6వ వచనం, ప్రకటన 1:6, ఆయన మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించువానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. దేవునికి స్తోత్రం. ఆయన మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు చేసిన ఈ రక్షణ కార్యము, ఈ యొక్క బలియాగము ఏదైతే ఉందో, ఈ సిలువ కార్యము, ఆ కార్యములో ప్రేమ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రేమతో ఈ కార్యాన్ని మన పట్ల జరిగిస్తూ ఉన్నాడు. బాధతో జరిగించలేదు, లేదంటే అయిష్టంగా ఈ కార్యాన్ని చేయలేదు. ఆయన ఏదో తండ్రి అయిన దేవుడు ఆయనను కోరినాడు కాబట్టి, ఆయనను మరి ఆ యొక్క పని నిమిత్తం పంపించినాడు కాబట్టి దాన్ని నెరవేర్చలేదు. ఆయన మనల్ని ప్రేమించి, దేవునికి స్తోత్రం, తండ్రి అయిన దేవుడు ఆయన మనల్ని ప్రేమించినాడు. అందుకే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును మనకు అప్పగిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందవలనని ఆయనను మన నిమిత్తము అనుగ్రహించెను. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇప్పుడు ఆయన మన కొరకు తన రక్తమును కార్చి మన పాపముల నుండి మనల్ని విడిపించటం ద్వారా ఆయన చేసిన గొప్ప కార్యమేంటి అనంటే, మనం మన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను రాజులైన యాజక సమూహముగాను చేయబడతా ఉన్నాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని బిడ్డలముగా మనం జీవిస్తూ ఉన్నాం. రక్షణ అనుభవంలోనికి వచ్చిన మనం, యేసుక్రీస్తును మన జీవితాలలో అంగీకరించిన మన యొక్క అనుభవాలు ఏమై ఉన్నవి? తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా మనం చేయబడతా ఉన్నాం. చూడండి, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకోవటం ఎంత గొప్ప కార్యము. ఆయన మనల్ని ప్రేమించి మనల్ని ఒక ఆ రాజ్యముగా ఆయన చేస్తూ ఉన్నాడు. యాజక సమూహముగా మనల్ని చేస్తూ ఉన్నాడు. మొదటి పేతురు 2:9 ప్రకారంగా మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని ప్రజలను, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. యాజక సమూహము. ఈరోజు యేసు రక్తములో కడగబడిన మనమందరము కూడా యాజక సమూహం, ఆయన రాజ్యముగా మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు మన పాపముల నుంచి మనల్ని విడిపించినటువంటి ఆ యేసు క్రీస్తు రక్షణ అనుభవాన్ని పొందిన మనమందరము కూడా తండ్రి అయిన దేవుని యొక్క ఆ యాజక సమూహముగా ఉంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. పాత నిబంధనలో యాజకత్వమును గురించి మనం ఆలోచిస్తే నిజంగా ఎంత అద్భుతమైన అనుభవము యాజకత్వము. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఆయన మందిరమును కాపాడేటువంటి బాధ్యత, ఆయన మందిరములో పనిచేసేటువంటి బాధ్యత యాజకులకు ఇస్తా ఉన్నాడు. ఆయన నామమును హెచ్చించేటువంటి ఆ యొక్క గొప్ప అవకాశం, ఆధిక్యత దేవుడు మనకిస్తా ఉన్నాడు. యాజకులు ఎంత గొప్పవారు! దేవుని సన్నిధిలో పనిని జరిగించేటువంటి వారు, దేవుని నామమును భరించేవారు, దేవుని నామమును మోసుకెళ్ళేటువంటి వారు, దేవుని యొక్క నామమును ప్రకటించేటువంటి వారు, ప్రచురపరిచేటువంటి వారు. దేవునికి స్తోత్రం. ఈరోజు అట్టి యాజకునిగా నిన్ను నన్ను యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు ఏర్పరచుకొని ఉంటా ఉన్నాడు. ఈరోజు మనమందరము అట్టి యాజక సమూహముగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అట్టి యాజకులంగా చేయబడిన మనము ఆ యాజకత్వములో నీవు నేను పాలిభాగస్థులముగా ఉన్నాము అని గ్రహించకుండా ఈ లోకానుసారంగా జీవిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ఎంతో మరి భయంకరము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు దేవుడిచ్చిన కృపను పొందుకున్న మనమందరము కూడా అట్టి కృపలో మనం ముందుకు సాగవలసిన వారమై ఉంటా ఉన్నాం. మరి ఒక ఎపిసోడ్లో 7వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనల్ని ఆయన ఏ రీతిగా తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా కనికరించినాడు, కృప చూపినాడో ఆలోచించినాం. ఈ మాటలు మన హృదయంలో ఉంచుకొని ఆ రీతిగా క్రీస్తు సాక్షులముగా ముందుకు వెళ్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరి జీవితాలలో దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, మాకు ఇచ్చిన ఈ సమయం కొరకై వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు మా అందరి హృదయాలలో ఫలింపచేసి ఆ రీతిగా మీ సాక్షులముగా మిమ్మల్ని హత్తుకొని జీవించు యాజక సమూహముగా జీవించినట్లుగా నీ కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. God bless you all. Praise the Lord.
మీ ప్రార్థన అవసరతల కొరకు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9177792825. మరి ఒక నంబర్ 8790679455.